అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అనేక పథకాలను అమలు చేస్తూ మనకు మేలు చేస్తూ అనేక పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ఇప్పటికే రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ అనేది జరుగుతోంది. మరి గతంలో 15 రోజుల పాటు కూడా ఉన్నటువంటి రేషన్ పంపిణీని ఇప్పుడు నెలంతా కూడా అంటే 30 రోజుల పాటు కూడా రేషన్ పంపిణీని చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ రేషన్ పంపిణీలో కొత్త సరుకులను ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పినా కానీ వాటిని ఇవ్వలేదన్నమాట. ఈ నెలలో కూడా కేవలం పంచదార, బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కథ పక్కన పెడితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది మనకు నిన్నటితో పూర్తయిపోయింది. మరి ఈ రోజు నుంచి కూడా మరికొన్ని జిల్లాల్లో అయితే రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరొక 4 జిల్లాల్లో ఇప్పటికీ తొలి విడతలో 9 జిల్లాల్లో ఇచ్చారు, రెండో విడతలో 4 జిల్లాల్లో ఇచ్చారు, ఇక మూడో విడతలో మరొక 4 జిల్లాల్లో జరుగుతుంది. తర్వాత మిగిలినటువంటి జిల్లాల్లో 14వ తారీఖు నుంచి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా అనేక విధాలుగా కూడా ప్రభుత్వం మేలు చేస్తుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డులో పొందినటువంటి వారికి అనేక పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఇలా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేసుకుంటే మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి ఏ పథకాలు అమలవుతాయనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రేషన్ కార్డుదారులు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేసే విధంగా కూడా ప్రకటనలు అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అనేది జరుగుతోంది. ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి కూడా 15వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీని చేస్తూ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ 15 రోజుల పాటు కూడా రేషన్ పంపిణీ గతంలో ఏదైతే ఉందో దాన్ని 30 రోజులకు మార్చడం జరిగింది. అంటే నెలంతా కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయి. నెలలో మీరు ఎప్పుడైనా వెళ్ళి రేషన్ తెచ్చుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పిస్తూ కూడా తాజా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ నెలలో మనకు కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తామన్నారు. ముఖ్యంగా గోధుమ పిండి, జొన్నలు, రాగులు, కందిపప్పు, పంచదార ఇవన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవి పంపిణీ చేయలేదన్నమాట. కేవలం ప్రతి నెలలాగే ఈ నెలలో కూడా బియ్యం మరియు పంచదార మాత్రమే, అంటే చక్కెర మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాలలో కూడా. మరి దీంతో పాటుగా ఇప్పుడు మళ్ళీ తాజాగా కొన్ని రేషన్ దుకాణాల్లో ఉల్లిపాయలు పంపిణీ చేస్తున్నారు. అది కూడా కేజీ 14 రూపాయలకు మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. ఎన్ని కేజీలైనా కూడా తీసుకోవచ్చు. ఇటీవల ఉల్లికి సంబంధించి కొంచెం ఇష్యూస్ అయితే వచ్చాయి. ఉల్లికి మద్దతు ధర లేదని చెప్పి రైతన్నలు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వమే కొనుగోలు చేసి రేషన్ దుకాణాల ద్వారా లబ్ధిదారులకు 14 రూపాయలకే కిలో చొప్పున ఎన్ని కిలోలైనా కూడా తీసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మరి కొన్ని చోట్ల మాత్రమే ఇస్తున్నారు ఈ ఉల్లిపాయలు కూడా, మిగిలిన చోట్ల ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. ఇక వచ్చే నెల నుంచి కూడా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా వారికి ప్రతి నెల కూడా ఏదైతే రేషన్ ఇస్తారో ఆ రేషన్లో నేను చెప్పినట్లుగా గోధుమ పిండి, జొన్నలు, రాగులు, సజ్జలు, అలాగే కందిపప్పు, చక్కెర ఈ రకాలన్నీ కూడా పంపిణీ చేస్తారు. మరి ఆప్షన్ అన్నమాట, జొన్నలు, రాగులు ఇస్తారు. బియ్యాన్ని తగ్గించేసి రాగులు అయితే పంపిణీ చేస్తారు. గతంలో కూడా ఇచ్చారు, మీరు చూసుంటారు. అదేవిధంగా ఇక్కడ విధానాన్ని కొనసాగించి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇచ్చిందనమాట. ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ జరుగుతుంది. ఇక స్మార్ట్ రేషన్ కార్డుల విషయానికి వచ్చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 13 జిల్లాల్లో పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరొక 13 జిల్లాల్లో మనకు పంపిణీ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మరొక 4 జిల్లాల్లో ఇస్తారు, తర్వాత మరొక 9 జిల్లాల్లో ఇస్తారు. మరి వచ్చే నెల నుంచి కూడా రేషన్ పంపిణీలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మరి కొత్త మిషన్లను కూడా పంపిణీ చేయబోతున్నారు, వేలిముద్ర మిషన్లను. మరి వాటి ద్వారా లబ్ధిదారులకు మరింత వేగంగా కూడా రేషన్ పంపిణీని చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తాజాగా ఈ విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీలో వచ్చే నెల నుంచి కూడా ఈ సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తామన్నారు. మళ్ళీ అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతుంది. మరొక 13 జిల్లాల్లో జరగాలి. ఇప్పటికీ 13 జిల్లాల్లో పూర్తి అయిపోయింది. మరి ఈ రోజు నుంచి కూడా మరొక 4 జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. మరి ఇదంతా కూడా బాగానే ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా తప్పులుంటే కనుక మనం ఎలా సరి చేసుకోవాలనే దానికి సంబంధించి కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది, Derangula Mahesh ఛానల్లో. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అంటే ఇప్పుడు కొత్తగా మీరు రేషన్ కార్డు పొందిన తర్వాత మీకు ఏదైనా సరే రేషన్ కార్డులో కనుక తప్పులు ఉంటే ఆ తప్పులను, పేర్లు తప్పు కానీ, వయసు తప్పు కానీ, ఇవన్నీ కూడా తప్పుగా ఉంటే వాటిని సరిచేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఒక అవకాశం ఇచ్చింది. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు సరి చేసుకునేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డులో ఏమైనా తప్పులుంటే పాత కార్డు అయినా కానీ, పాత కార్డులు కానీ కొత్త కార్డులు కానీ ఏమైనా తప్పులుంటే సరి చేసుకోండి. మరి ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. మరి రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇదంతా కూడా మీకు అందరికీ కూడా తెలుసు ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది. కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా అప్లై చేసుకోండి, అవకాశం ఉంది.
మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన ప్రయోజనాన్ని అందిస్తుంది. ముఖ్యంగా మనం ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా, పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, లేకపోతే ప్రభుత్వం సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నా వాటికి అప్లై చేసుకోవాలన్నా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి. మరి ఈ రేషన్ కార్డు అనేది తీసుకొచ్చింది అందుకనే ప్రభుత్వం. మరి రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్న వారికి కూడా ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతోంది. తాజాగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అక్టోబర్ నెలలో దసరా కానుకగా ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వారికి ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలతో పాటుగా కొత్త పథకాలకు కూడా ప్రభుత్వం నుంచి ఆమోదం అయితే రాబోతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు కలిగి ఉండి ప్రభుత్వం విడుదల చేసినటువంటి పథకాలను కనుక మీరు పొందుకుంటా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి వచ్చే ఏడాది, ఈ ఏడాదిలో మనము అప్లై చేసుకోవాల్సినటువంటివి ఏవీ లేవు. ప్రభుత్వం వచ్చే ఏడాది కన్సిడర్ చేసి మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం కొత్త విధానాలను తీసుకొస్తూ రేషన్ పంపిణీలోనే కాకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో కూడా అర్హులందరికీ కూడా న్యాయం చేస్తూ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డును మేము పంపిణీ చేసిన రోజు వెళ్ళి తీసుకోలేదు, మరి మా రేషన్ కార్డు ఎట్లా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి మీరు ఒకవేళ మీరు అక్కడ తీసుకోలేకపోతే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డు అనేది అక్కడ మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు రేషన్ కార్డు అనేది తీసుకోండి. ఈ విధంగా ప్రభుత్వం చాలా ఈజీగా రేషన్ కార్డులో ఒకవేళ మిస్ అయినా కానీ మళ్ళీ కూడా మీకు రేషన్ కార్డు వస్తుంది, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి రేషన్ కార్డులో ఏవి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ సరి చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే వచ్చే నెల నుంచి రేషన్ పంపిణీలో కూడా కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఎవరికైతే అర్హత లేదో వారి రేషన్ కార్డులు కూడా తొలగించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రేషన్ కార్డుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్తగా మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే రేషన్ కార్డులకు వెంటనే కూడా అప్లై చేసుకోండి, అవకాశం ఉంది. ఇప్పుడు కూడా అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి, అప్లై చేసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి నెలలో 2 పథకాలను అమలు చేసేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలే కాకుండా ఈ నెలలో కొత్తగా మనకు ఆడబిడ్డ నిధి పథకం పైన కూడా ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. మరి ఈ పథకానికి ఖచ్చితంగా రేషన్ కార్డును పరిగణలోకి తీసుకుంటారు. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మహిళలందరికీ కూడా నెలల్లా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అమలవుతుంది. కాబట్టి మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా అమలవుతుంది. రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన్ని మీకు పథకాలు వచ్చేస్తాయని కాదు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా eKYC చేసుకోవాలి, వేలిముద్ర అనేది వేయాలి.
ఒకవేళ లేకుండా ఉంటేనే, ఆల్రెడీ ekyc ఉంటే పర్వాలేదు, కానీ ekyc లేకపోతే కనుక మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ekyc అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఈ విధానాన్ని కూడా మర్చిపోవద్దండి. అలాగే ఈకేవైసీతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందా అని అడుగుతూ ఉన్నారు. మరి ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే అందుబాటులోకి లేదు. ఖచ్చితంగా ప్రస్తుతానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడింగ్ ఆప్షన్ ఉంది. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఏ సచివాలయ పరిధిలో కూడా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యి మీరు మరిన్ని పథకాలను పొందండి. అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నారు. వెంటనే కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. రాష్ట్ర వ్యాప్తంగా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.